ఐపీఎల్కి ముందు సన్రైజర్స్ టీం ప్లేఆఫ్స్కి వెళ్తుందా అంటే క్రిక్బజ్లో ముగ్గురు మేధావులు అసలు ఏమాత్రం ఛాన్స్ లేదని, ఈసారి కూడా లాస్ట్లో ఫినిష్ అవుతారని ప్రిడిక్షన్ చేశారు. హర్ష భోగ్లే అయితే ఇంకా తక్కువ చేస్తూ లాస్ట్ ఇయర్ సన్రైజర్స్కి ఇప్పుడున్న సన్రైజర్స్కి పెద్ద తేడా ఏం లేదని, ఈసారి ఇంకా పెద్ద తప్పు చేస్తూ వన్డే ప్లేయర్స్ని కొన్నారు. కమీన్స్ అయితే కేవలం వన్డే బౌలర్ మాత్రమే, టీట్వంటీలో అసలు పనికిరాడు. కేవలం టెస్టుల్లో వన్డేలో పర్ఫార్మెన్స్ చూసి పెద్ద మిస్టేక్ చేశారని అన్నాడు. హెడ్డు పరిస్థితి కూడా అంతే పెద్ద మిస్టేక్. సన్రైజర్స్ మేనేజ్మెంట్ ఎనిమిది మంది ఓవర్సీస్ ప్లేయర్స్ని టీంలో ఎలా పెడతారు, వాళ్లని సర్దుబాటు చేయడానికే సీజన్ అయిపోతుందని విషం చిమ్మాడు. ఇక మన హర్భజన్ సింగ్ కూడా సన్రైజర్స్ ప్లే ఆఫ్స్కి వెళ్లదని నిన్నగాక మొన్ననే దిక్కుమాలిన ప్రిడిక్షన్ ఒకటి చేశాడు. నిజానికి క్రికెట్ మీద కొంచెం నాలెడ్జ్ ఉన్నవాడికైనా మ్యాచ్ రద్దు అయిన సన్రైజర్స్ ప్లే ఆఫ్స్కి వెళుతుందని తెలుస్తుంది. ఇక జియో సినిమా కూడా కమీన్స్ ఫోటో వేయకపోవడంతో అభిమానులు కూడా మేధావులు, హేటర్స్ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ మొరిగిన ప్రతి ఒక్కడిని సైలెంట్ చేస్తూ ఐపీఎల్ మొదలుపెట్టింది కమీన్స్ సేన. ఐపీఎల్ ప్రారంభంలోనే మాట్లాడుతూ పోయినసారి సన్రైజర్స్కి ఈసారి సన్రైజర్స్కి తేడా చూపించబోతున్నా, అగ్రెసివ్ స్టార్ట్ని అందించడమే నా మెయిన్ గోల్ అని ఘాటుగానే స్పందించాడు. ఆస్ట్రేలియా మైండ్ సెట్ని టీంలోకి ఇంజెక్ట్ చేశాడు కమిన్స్ అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. మొదటి మ్యాచ్ నుండే ఓపెనర్స్ చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు కదా. ఐపీఎల్ స్టార్టింగ్లో ఆర్సీబీ హైయెస్ట్ స్కోర్తో మొదటి ప్లేస్లో ఉండేది. ఇప్పుడు వాళ్లని ఫిఫ్త్ ప్లేస్కి చేర్చారు. మూడుసార్లు హైయెస్ట్ రికార్డును బ్రేక్ చేసి అపోజిషన్ బౌలర్లకి చుక్కలు చూపించారు సన్రైజర్స్ బ్యాట్స్మెన్. ఐపీఎల్లో హైయెస్ట్ స్కోర్, ఎక్కువ సిక్స్లు కొట్టిన టీంగా రికార్డులను తిరగరాశారు. మనతో మ్యాచ్ ఆడాలంటే అపోజిషన్ భయపడాలి అనే కమీన్స్ మాటలను నిజం చేశారు సన్రైజర్స్. వీళ్ల వీరబాదుడిని ఎప్పుడూ టీవీలో చూడటమే తప్ప లైవ్లో చూస్తుంటే ఇది నిజమా అన్నట్టుగా ఉందని అపోనెంట్సే అంటుంటే మనవాళ్ల వీర విహారం ఆరెంజ్లో ఉంది. మరి టీంలో ఏదైనా లోటు ఉందంటే సరైన స్పిన్నర్ లేకపోవడం, హసరంగా హ్యాండ్ ఇవ్వడంతో ఆ లోటు స్పష్టంగా కనిపించింది. గెలవాల్సిన మ్యాచ్లు కూడా ఓడిపోయి టాప్ టూ పొజిషన్లో కొంచెం వెనుకపడ్డారు. గిల్క్రిస్ట్, వార్నర్ వారసత్వాన్ని తీసుకుంటూ ఆస్ట్రేలియా బ్లడ్ కమీన్స్ ఐపీఎల్ మూడోసారి కప్పు కొట్టడానికి మరో మూడు మ్యాచ్ల దూరంలో ఉన్నాడు.